భారత్పై పగపట్టినట్లు భారీ సుంకాలు విధించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అంతేనా, శత్రుదేశం పాకిస్తాన్పై వల్లమాలిన ప్రేమ కురిపిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడికి కారణమని భావిస్తున్న పాక్ ఆర్మీ చీఫ్ను పిలిచి మరీ విందు ఇచ్చారు. ఈ పరిస్థితుల మధ్య కీలక పరిణామం చోటు చేసుకోనుంది. చైనాలో రెండు రోజులు పర్యటించనున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. షాంఘై సహకార సదస్సులో పాల్గొనడంతో పాటు దేశ అధ్యక్షుడు షీ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్తోనూ ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంది. ఈ సందర్భానికి ఉన్న మరో ప్రాధాన్యత గల్వాన్లో సరిహద్దు ఘర్షణల తర్వాత మోదీ చైనాలో పర్యటించడం ఇదే తొలిసారి. మరి ట్రంప్ సృష్టించిన టారిఫ్ల కల్లోలం వేళ మోదీ చైనా పర్యటన దేనికి సంకేతం? అమెరికాకు ప్రత్యామ్నాయంగా చైనాతో భారత వాణిజ్య బంధాన్ని పెంచుకోనుందా? గల్వాన్ ఘర్షణల తర్వాత ఇరు దేశాలు తమ బంధాన్ని బలపరుచుకోవాలని భావిస్తున్నాయా? దీనివల్ల ఎవరికి ఎంత లాభం?
ప్రపంచ జనాభాలో మూడోవంతు జనాభా కలిగిన దేశాలు భారత్, చైనాలు. పైగా ఇరుగు పొరుగు కూడా. భారత్కు రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి చైనా. ప్రాచీన కాలం నుంచి ఈ రెండు దేశాల మధ్య బలమైన సాంస్కృతిక సంబంధాలే కొనసాగాయి. అలాంటి ఈ రెండు దేశాల మధ్య రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో తలెత్తిన సరిహద్దు ఘర్షణల తర్వాత దౌత్య సంబంధాలు పూర్తిగా దెబ్బతినగా ఇప్పుడు వాటి పునరుద్ధరణ దిశగా అడుగులు పడుతున్నాయి. ఇటీవలే చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ రెండు రోజుల పాటు భారత్లో పర్యటించి ప్రధాని మోదీతో భేటీ కాగా ఇప్పుడు మరో కీలక పరిణామం కూడా చోటు చేసుకోనుంది. భారత ప్రధానమంత్రి ఆరేళ్ల తర్వాత తొలిసారిగా చైనాలో పర్యటించనున్నారు. చైనాలోని తియాంజిన్ వేదికగా ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటిన జరగనున్న షాంఘై సహకార సదస్సులో పాల్గొననున్నారు. గల్వాన్ ఘర్షణల తర్వాత చైనాలో ఆయన జరుపుతున్న తొలి పర్యటన కావడంతో దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. అదీకాక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్తో పాటు చైనాపైన భారీగా పన్నులు విధించిన నేపథ్యంలో ఆయన పర్యటన మరింత కీలకంగా మారింది. చైనా ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఇటీవలే భారత్ కూడా నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఈ రెండు పెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్యం కూడా ఆ స్థాయిలోనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ చైనా వాణిజ్యం పదకొండు వేల ఎనిమిది వందల నలభై కోట్ల డాలర్లకు చేరింది. పాకిస్తాన్కు చైనా మద్దతివ్వడం సహా రెండు దేశాల మధ్య ప్రాదేశిక వైరాలు ఉన్నా ఆర్థిక బంధాన్ని తెంచుకోవడం సాధ్యం కాదు. డొనాల్డ్ ట్రంప్ సృష్టించిన టారిఫ్ల యుద్ధం నేపథ్యంలో రెండు దేశాల మధ్య వాణిజ్య బంధం బలంగా ఉండడం అత్యంత కీలకం. అందుకే ఉభయ దేశాలు ఇటీవల కాలంలో పాత వైరం మరచి దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ ఏడాది జూన్లో షాంఘై సహకార సభ్యదేశాల రక్షణ మంత్రుల సదస్సులో రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. అనంతరం జులైలో జరిగిన విదేశాంగ మంత్రుల సదస్సులో జయశంకర్ పాల్గొన్నారు. ఇటీవల చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత్లో పర్యటించి ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఇప్పుడు మోదీ కూడా ఆ దేశ పర్యటనకు వెళ్లనుండటం రెండు దేశాల మధ్య సంబంధాల పునరుద్ధరణకు అద్దం పడుతోంది.
భారత్ చైనా మధ్య రిలేషన్స్ కనుక సత్సంబంధాలు బాగా మెరుగుపడితే ప్రపంచానికే మంచిది. రెండు పెద్ద దేశాలు, రెండు పెద్ద ఎకానమీలు, అతిపెద్ద మిలిటరీస్ ఉన్నవి, రెండు పెద్ద మిలిటరీ డిఫెన్స్ ఫోర్సెస్ ఉన్న రెండు దేశాలు కొద్దిగా బార్డర్ మీద టెన్షన్ తగ్గించి ఎకనామిక్ గా కోఆపరేట్ చేసుకోగలిగితే మంచిదే. కాకపోతే ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడాలంటే కొన్ని ముఖ్యమైన అంశాలు సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి, బార్డర్ డిస్ప్యూట్ లేదా దానికి సంబంధించి ఎట్లా ప్రవర్తించాలి, ఎట్లా వ్యవహరించాలి. రెండు, చైనా సౌత్ ఏషియాలో భారత్ చుట్టుపక్కల దేశాలతో ఎలా వ్యవహరిస్తోంది అది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మూడు, భారత్ చైనా మధ్య ఉన్న ఆర్థిక సంబంధాలు చాలా లాప్ సైడెడ్ గా ఉన్నాయి. అంటే మనకి ట్రేడ్ డెఫిసిట్ ఎక్కువ ఉంటుంది చైనాతో ఎకనామిక్ రిలేషన్షిప్ పెంచుకోవటం వల్ల. ఎందుకంటే మనం చూసుకుంటే గనక దాదాపు ఎనభై నుంచి తొంభై బిలియన్ డాలర్ల ట్రేడ్ డెఫిసిట్ ఉంటుంది మనకి. అంటే మనము ఎక్స్పోర్ట్స్ చైనాకి ఎక్కువ చేయలేకపోతున్నాము, కానీ చైనా మన వరకు ఎక్కువ ఎక్స్పోర్ట్స్ చేయగలుగుతోంది. సో ఈ ట్రేడ్ డెఫిసిట్ ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రెండు దేశాల యొక్క రిలేషన్షిప్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా వ్యతిరేకించే బ్రిక్స్ కూటమిలో భారత్తో పాటు చైనా, రష్యాలు సభ్యదేశాలు. షాంఘై సహకార సదస్సుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా హాజరుకానున్నారు. అధికారికంగా ఖరారు కాకున్నా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో పాటు రష్యా అధ్యక్షుడు పుతిన్తో కూడా మోదీ ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారత్, చైనా, రష్యా చేతులు కలిస్తే తిరుగులేని ఆర్థిక, సైనిక, దౌత్య కూటమి ఏర్పడుతుంది. అందుకే చైనా ఇటీవల భారత్కు స్నేహ సందేశాలు పంపిస్తోంది. అయితే భారతదేశం అలీన ఉద్యమ కాలం నుంచి ఏ కూటమిలోనూ చేరకుండా అన్ని దేశాలతో స్నేహంగా ఉంటోంది. వ్యూహపరంగా స్వతంత్ర కార్యాచరణను అనుసరిస్తోంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలం నుంచి ఉక్రెయిన్ యుద్ధం వరకు ఎవరి పక్షమూ వహించకుండా నిష్పాక్షికంగా శాంతి సామరస్యాల కోసం పిలుపునిస్తూ వస్తోంది. అయితే ట్రంప్ దెబ్బకు అంతర్జాతీయ సమీకరణాలు మారిపోతున్నాయి. భారత్ అలీన వైఖరి నుంచి బహుళపక్ష సహకార పంథాకు మారటం అవసరంగా మారింది. ఈ పరిస్థితుల్లో చైనా కోసం భారత్ ఒక తలుపు తెరిచి ఉంచడం మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
భారత్ చైనా మధ్య మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల వాస్తవాధీన రేఖ ఉంది. గల్వాన్ లోయ సహా సరిహద్దు వివాదంపై ఇరు దేశాల మధ్య పలుమార్లు చర్చలు జరిగాయి. ఇక ఇరు దేశాల మధ్య తక్కువ వివాదాలు ఉన్న ప్రదేశాల్లో ఖచ్చితమైన శాశ్వత సరిహద్దును గుర్తించే ప్రక్రియను త్వరలో ప్రారంభించనున్నట్టు తెలుస్తోంది. చైనా ప్రత్యేక ప్రతినిధి వాంగ్ యీ, భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ మధ్య ఇటీవల జరిగిన చర్చల్లో ఈ ప్రతిపాదనకు అంగీకరించినట్లు సమాచారం. అయితే ఈ భేటీ ఫలితాలపై ఇరు వర్గాలు గుంభనంగా వ్యవహరిస్తున్నాయి. ఇప్పటికే సరిహద్దులోని మూడు సెక్టార్లలో డోభాల్, వాంగ్ యీ కలిసి స్వల్ప వివాదాలు ఉన్న ప్రాంతాలను గుర్తించినట్లు తెలిసింది. భారత్ చైనాలు బ్రిక్స్, షాంఘై సహకార సంస్థతో పాటు జీ ట్వంటీలో కూడా సహసభ్యులుగా ఉన్నాయి. ఇలాంటి పెద్ద వేదికల ద్వారా రెండు దేశాలు విభేదాలను దూరం చేసుకునే పనిని ప్రారంభించాయి. రష్యాలో బ్రిక్స్ సదస్సు జరిగినప్పుడు ప్రధాని మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఆ తర్వాత లద్దాఖ్లో సరిహద్దు ఉద్రిక్తతలు తగ్గాయి. భారత్లో చైనా ప్రత్యక్ష పెట్టుబడుల ప్రతిపాదనల్లో అర్హత కలిగిన వాటికి భారత్ ఆమోదముద్ర వేస్తోంది. భారత్ను ట్రంప్ తన వ్యూహపరమైన భాగస్వామిగా కాకుండా ఆయుధాలు అమ్ముకోవడానికి, ఇంధనం, టెక్నాలజీల ఎగుమతికి పనికొచ్చే దేశంగా పరిగణిస్తున్నారు. అందువల్ల భారత్ తన జాగ్రత్తలో తానుండక తప్పదు. ఈ పరిస్థితుల్లో చైనాతో భారత్ బంధం బలపడుతూ ఉండటం శుభ పరిణామంగా భావిస్తున్నారు.
సాధారణంగా అందరికీ ఉండే డౌటు, చైనా పాకిస్తాన్కి నిరంతరం సపోర్ట్ చేస్తున్న తరుణంలో మనం ఎంతవరకు చైనాని నమ్మచ్చు, నమ్మదగిన పార్ట్నర్షిప్ ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే, ఇంటర్నేషనల్ ఎరీనాలో ఎప్పుడు పర్మనెంట్ మిత్రులు కానీ పర్మనెంట్ శత్రువులు కానీ ఉండరు అని మనం భావించాలి. అప్పటి సిచ్యువేషన్స్ అండ్ స్ట్రాటజీస్ అవసరాలకు తగ్గట్టుగా కంట్రీస్ వాళ్ళ పార్ట్నర్షిప్స్ కొనసాగిస్తూ ఉంటాయి. శత్రువుని మనం ఎంతవరకు నమ్మొచ్చు అంటే, మన జేబులో తుపాకీ ఉన్నంత వరకు శత్రువుని మనం నమ్మొచ్చు అనే విధంగానే, అనే ధోరణిలోనే ముందుకు వెళ్ళాలి. ఈ పరిస్థితిలో అంటే ట్రేడ్ వార్ ఏదైతే జరుగుతుంది అని ఇండైరెక్ట్గా మనం అనుకుంటున్నామో, ఈ ట్రేడ్ శాంక్షన్స్ ఏదైతే అమెరికా డొనాల్డ్ ట్రంప్ యొక్క చెత్త నిర్ణయాలు అని మనం అనుకుంటున్నామో వీటిని దృష్టిలో పెట్టుకోవాలి. వాటిని దృష్టిలో పెట్టుకొని అమెరికాని మనం పర్మనెంట్గా శత్రువుని చేసుకునే తరుణం కాదు, కానీ ఈ పరిస్థితుల్ని ఫేస్ చేయాలి అంటే మనం డిఫరెంట్ స్ట్రాటజీస్ని అవలంబించాల్సి ఉంటుంది.
చైనా ఎగుమతుల కేంద్రీకృత ఆర్థిక వ్యవస్థ నుంచి స్వదేశీ వినియోగంపై ఆధారపడే వ్యవస్థగా మారాలని భావిస్తోంది. భారతదేశం సర్వీసుల రంగంపై ఎక్కువగా ఆధారపడే పరిస్థితి నుంచి పారిశ్రామిక దేశంగా ఎదగాలని భావిస్తోంది. అందుకు పెట్టుబడులు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అవసరం. ఎలక్ట్రిక్ వాహనాలు, సౌరశక్తి, ఫార్మా, సెమీ కండక్టర్ల తయారీకి కావాల్సిన విడి భాగాలను చైనా సరఫరా చేయగలదు. భారత్లోని సువిశాల మార్కెట్ చైనాకు ఆకర్షణీయంగా ఉంది. అందువల్ల ద్వైపాక్షిక వాణిజ్యం రెండు దేశాలకు ప్రయోజనకరంగా ఉంటుంది. అటు చైనాతో భారత్ వాణిజ్యం పెరిగే కొద్దీ అది పాకిస్తాన్కు నష్టదాయకంగా ఉంటుంది. అదే సమయంలో పాక్తో చైనా తెగదెంపులు చేసుకోదు. అటు పాక్ను ట్రంప్ ఇటీవల కాలంలో బాగా దగ్గరకు తీసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో కేవలం అమెరికాను నమ్ముకుని భారత వ్యూహపరంగా, ఆర్థికంగా సాయం చేయలేదు. అది ఉపయోగం కూడా కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఘర్షణల నుంచి భారత్ చైనాలు సహకార పంథాకు మారటం రెండు దేశాలకు ఉపయుక్తం కానుంది.
ఒక పక్కన ట్రంప్ మన మీద టారిఫ్స్ పెంచి చైనా మీద కూడా టారిఫ్స్ పెంచుతున్న తరుణంలో ఈ రెండు దేశాలు దగ్గరికి వస్తున్నాయి అంటున్నారు. ఎకనామిక్ రంగంలో కనుక తీసుకున్నట్టయితే చైనా కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం భారత్కి చైనాలో తయారైన వస్తువుల్ని ఎక్స్పోర్ట్ చేయటమే కాకుండా చైనా కనుక మన దేశంలో వచ్చి సాంకేతికంగా సాంకేతిక రంగంలో కానివ్వండి లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కానివ్వండి పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అది మనకు కూడా మంచిదే. కానీ అలా చేయాలంటే చైనా తన ఎక్స్పోర్ట్స్ నిజంగా తగ్గించుకుని మన ఎక్స్పోర్ట్స్ ని చైనాకి వెళ్ళనిస్తుందా? అది గమనించాల్సిన విషయం ఎంతైనా ఉందండి. ఎందుకంటే చైనా ఈ రోజుల్లో ఇంతకు ముందు ఉన్నంత ఆర్థిక ప్రగతి చైనాలో లేదు. చైనా నిజంగా పెద్ద ఎకానమీనే, అందులో అనుమానం లేదు. కాకపోతే ఇంతకు ముందు తొమ్మిది పది టెన్ నైన్ టెన్ పర్సెంట్ పెరిగే చైనా ఈ రోజుల్లో ఐదు నాలుగు పర్సెంట్లో పెరుగుతోంది. ఎకానమిస్టులు అడిగితే ఆ నెంబర్స్ తేడాగా ఉంటాయని చెప్తారు, ఇంకా తక్కువ ఉండొచ్చేమో అంటారు. అటువంటి తరుణంలో ఇండియా నుంచి ఇంపోర్ట్స్ అలౌ చేస్తుందా China? India China economic relationships లో బ్యాలెన్స్ అలౌ చేస్తుందా? ఒకవేళ అలౌ చేస్తే కనుక అది మనకు మంచిదే. కానీ చేస్తుందా లేదా అని మనం గమనించి చూడాలి, జాగ్రత్తగా ఉండాలి. కానీ వ్యవహరించేప్పుడు, చైనాతో వ్యవహరించేప్పుడు ఎంతో ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాలి.
భారత్ చైనా మధ్య బంధం బలపడుతోంది అనేందుకు ఉదాహరణగా మరో కీలక పరిణామం జరిగింది. జపాన్ పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ చైనాతో కలిసి పనిచేస్తామని బలంగా స్పష్టం చేశారు. ఓ జపాన్ పత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చిన మోదీ ప్రపంచ ఆర్థిక స్థిరత్వానికి భారత్ చైనా కలిసి పనిచేయటం ముఖ్యమని అన్నారు. ఆ దేశంతో సంబంధాలు ముందుకు తీసుకువెళ్లేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. భారత్ చైనా స్నేహం ప్రాంతీయ, ప్రపంచ శ్రేయస్సుకు అవసరమని వ్యాఖ్యానించారు. జిన్పింగ్ ఆహ్వానం మేరకు షాంఘై సహకార సదస్సుకు వెళ్తున్నట్లు తెలిపారు. గత ఏడాది జిన్పింగ్ను కలిసినప్పుడు సంబంధాల్లో పురోగతి వచ్చినట్లు మోదీ వివరించారు. భారత్ చైనా సంబంధాలు బహుళ ధృవ ప్రపంచానికి కీలకమని అన్నారు. ప్రపంచ ఆర్థిక స్థిరత్వానికి భారత్ చైనా కలిసి పనిచేయాల్సి ఉందని పేర్కొన్నారు. చైనాతో సమస్యల పరిష్కారానికి భారత్ సిద్ధంగా ఉందని మోదీ తెలిపారు.
అంతర్జాతీయ పరిణామాలను పరిశీలిస్తే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టకముందు ఒక లెక్క, చేపట్టిన తర్వాత ఒక లెక్క అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అలాగే ఉంటున్నాయి. మరి టారిఫ్లు మొదలు వలస విధానాల వరకు ట్రంప్ తన నిర్ణయాలతో ప్రపంచాన్ని బెంబేలెత్తిస్తున్నారు. ఈ క్రమంలో భారత్ చైనాపై భారీగా సుంకాలు విధించారు. వాణిజ్య ఒప్పందం విధించి చైనా విషయంలో కాస్త వెనక్కి తగ్గినా ట్రంప్ను ఏమాత్రం నమ్మే పరిస్థితుల్లో లేదు చైనా. ఈ నేపథ్యంలో భారత్ చైనా మళ్లీ దగ్గరవుతూ ఉండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ట్రంప్ యాభై శాతం టారిఫ్ల నేపథ్యంలో అమెరికాకు భారత్ ప్రధానంగా ఎగుమతి చేస్తున్న జౌళి, తోలు, రొయ్యలు వంటి ఉత్పత్తులకు చైనాను ప్రత్యామ్నాయ మార్కెట్గా మార్చుకునే అంశాన్ని భారత్ పరిశీలించే అవకాశం ఉంది. ఈ దిశగా మోదీ చైనా పర్యటనలో చర్చలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇతర ద్వైపాక్షిక వాణిజ్యాన్ని బలోపేతం చేసుకునే అంశం కూడా ప్రస్తావనకు రావచ్చు. మొత్తం మీద చైనా నమ్మదగిన దేశం కాకున్నా ట్రంప్ సృష్టించిన అనిశ్చిత పరిస్థితుల వల్ల భారత్ చైనా మధ్య కొత్త స్నేహం చిగురించడం సానుకూల పరిణామమే.